శ్రీశైలం డ్యామ్ గేట్లు తెరిచి నీటిని విడుదల చేయడంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద పోటెత్తుతోంది. సాగర్ పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలకు గాను నూట ఎనభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు టీఎంసీలకు చేరుకుంది. ఈ నేపథ్యంలో నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు నీటిని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విడుదల చేశారు. ఇందులో భాగంగా డి థర్టీ సెవెన్ ద్వారా సుమారు యాభై వేల ఎకరాలకు సాగునీరు అందనుందని మంత్రి తెలిపారు. గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడే ఈ కాలువలను తవ్వడం జరిగిందని, అప్పటి నుంచి గత సీజన్లో తప్ప నిరంతరం సాగునీరు ఇచ్చామని తెలిపారు.
నాకు సంతోషం. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఓపెన్ చేసి మళ్ళీ ఇవాళ మనం సంతోషకరమైన రోజు ఈరోజు డి థర్టీ సెవెన్లో దాదాపు యాభై వేల ఎకరాలకు కాలువల ద్వారా చెరువులు నింపడం, ఇండైరెక్ట్గా కాలువల ద్వారా పారించడం ఒక పెద్ద డిస్ట్రిబ్యూటరీ. ఆ రోజు రెండు వేల ఎనిమిదిలో మన ప్రభుత్వంలో రెండు వేల నాలుగులో నేను ఈ డిస్ట్రిబ్యూటరీ శాంక్షన్ చేయించి, అప్పుడు ఓన్లీ మెయిన్ కెనాల్ ఉండే. రెండు వేల నాలుగులో మన ప్రభుత్వం వచ్చినాక ప్రియతమ ముఖ్యమంత్రి అప్పటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని డిస్ట్రిబ్యూటరీ పైకి వెళ్ళి దేవరకొండని గుర్రంపూడి దేవరకొండకి వెళ్ళి నాకు నా ఆయింటిపాలెం వరకు దాదాపు నాలుగు వందల కోట్లతో డిస్ట్రిబ్యూటరీ నిర్మించుకున్నాం. అందులో మేజర్ డిస్ట్రిబ్యూటరీ ఇదొకటి. అప్పుడు మన గవర్నమెంట్ మారంగానే మన మీద ఏడ్చి ఏడ్చి సస్తే మనకు దిష్టి తగిలింది. అప్పుడు ఇప్పుడు దిష్టి పోయింది. కాంగ్రెస్ పార్టీలో వర్షం కూడా కాంగ్రెస్ పార్టీలో కలిసిపోయి ఇవాళ మన అందరి ముఖాల్లో సంతోషం. నాకైతే పట్టరాని సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు మా నాయకుడు ఓపెన్ చేసిన గేట్లని ఈ రోజు నేను ఓపెన్ చేసిన. మనం వాళ్ళతో కూడా ఒక బేరింగ్ మిషన్ పోతే ఒక మిషన్ ఆగిపోయింది కాబట్టి దాన్ని త్వరగా తెప్పించి ఆ కంపెనీ మేనేజ్మెంట్ అందరు రాలేరు, పెద్ద కంపెనీ. గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారే గవర్నమెంట్ ఖర్చులతోనే నన్ను పంపిస్తున్న అక్కడికి. ఆ కంపెనీతో మీటింగ్ పెట్టి అన్ని స్పేర్ పార్ట్స్.